Hello foodies, welcome to Indian traditional foods. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఏంటి అంటే ఆరోగ్యకరమైన చాలా పోషక గుణాలు కలిగిన ఈ రాగి లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ముందుగా ఒక కడాయిని తీసుకుందాం. అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు రాగి పిండిని వాడుతున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ రాగి పిండిని తీసుకోండి. ఇప్పుడు మూడు లేదా నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే రాగి పిండి పచ్చి వాసన అంతా పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు పంచదారను వాడుతున్నాను. తీపి తక్కువ తినేవారైతే తక్కువగా పంచదారను వాడుకోవచ్చు. అందులోనే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. పాకం అనేది రాకుండా పంచదార కరిగేలాగా చూసుకోండి. ముందుగానే వేయించుకున్న కొన్ని వేరుశనగల్ని మిక్సీ పట్టుకుందాం. ముందుగానే ఫ్రై చేసుకున్న రాగి పిండిలో మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఇష్టమున్నవారు ఒకటిన్నర నెయ్యిని యాడ్ చేసుకోండి. ముందుగానే మనం తయారు చేసుకున్న పంచదార పానకాన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇందులోనే మనం వేరుశనగల పౌడర్ని యాడ్ చేసుకుందాం. మరీ పిండి అనేది గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఉండలనేటివి పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. ఇలానే ఒకదాని తర్వాత మరొకటి లడ్డూని ప్రిపేర్ చేసుకొని, అలాగే నచ్చితే మీకు డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఏంటి ఈ రెసిపీ నచ్చిందా? అయితే మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో అనేది మనకు కామెంట్లో పెట్టండి. మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.